మహిళల సమగ్రాభివృద్ధి సాధికారత కోసం తీసుకొచ్చిన స్వయం సహాయక బృందాలకు ఇచ్చే సాయంలోనూ వైసీపీ నేతలు కక్కుర్తిపడ్డారు. నకిలీ గ్రూపులు సృష్టించి సభ్యులు లేకుండానే బ్యాంకుల నుంచి వడ్డీ రుణాలు తీసేసుకున్నారు. రాయితీ సొమ్మును మెక్కేసి గ్రూపు సభ్యులకు చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు. తీరా రుణాలకు వాయిదాలు చెల్లించలేదంటూ మహిళలకు నోటీసులు వెళ్లడంతో బండారం బయటపడింది.
అందిన కాడికి దోచుకోవడమే పనిగా గత ఐదేళ్లు వైసీపీ నేతలు రెచ్చిపోయారు. అక్రమార్జనకున్న ఏ అవకాశాన్ని వదల్లేదు. స్వయం సహాయక బృంద సభ్యులకిచ్చే వడ్డీ రుణాలు, రాయితీలపై కన్నేసిన కొందరు వైసీపీ నేతలు నకిలీ గ్రూపులు సృష్టించారు. పెద్ద ఎత్తున రుణాలు పొంది వాటిని దారి మళ్లించారు. మెప్మా పరిధిలో ఉన్న కొంతమంది పేద మహిళల పేర్లతో వారికి తెలియకుండానే రుణాలు తీసుకుని మొత్తం మెక్కేశారు. అయితే రుణాల వాయిదాలు చెల్లించకపోవడంతో అనేక చోట్ల గ్రూపు సభ్యులకు నోటీసులు వెళ్లడంతో మహిళలు షాక్ గురయ్యారు. ఎలాంటి రుణం తీసుకోలేదంటూ ఫిర్యాదులు చేయడంతో వైసీపీ నేతల గుట్టు రట్టయింది. వడ్డీ రుణాల అక్రమాలపై దృష్టి సారించిన కూటమి సర్కారు నకిలీ గ్రూపుల భరతం పట్టి అసలైన లబ్ధిదారులకు మేలు చేకూరేలా కార్యాచరణ చేపట్టింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు మెప్మా అధికారులు ప్రొఫైలింగ్ యాప్ను తీసుకొచ్చారు. ప్రతి గ్రూప్లోనూ సభ్యుల ఆధార్ కార్డు, బ్యాంకు వివరాలు, సామాజిక, ఆర్థిక, ఉపాధి సహా తదితర అంశాలను ఆన్లైన్లో నమోదు చేశారు. సభ్యురాలి ఆర్థిక స్థితి ఆధారంగా ప్రాధాన్యతలు నిర్ణయించి పేదరికంలో ఉన్న సభ్యులకు ఏ తరహా రుణాలివ్వాలో ప్రాధాన్యతనిచ్చేలా ప్రొఫైలింగ్ చేశారు. అంతేకాదు, ఎస్హెచ్జీలకు మరింత లబ్ధి చేకూర్చేలా రికార్డులను డిజిటలీకరించారు. ఈ ప్రక్రియతో జగన్ జమానా నాటి అక్రమాల పుట్ట బట్టబయలైంది. డిజిటలీకరణ పూర్తయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల గ్రూపులున్నట్లు రికార్డుల్లో కనిపిస్తున్న సభ్యుల జాడ తెలియడం లేదు. వీటిలో చాలా గ్రూపులు నకిలీలు ఉన్నట్లుగా అధికారులు తేల్చారు. వడ్డీలు తీసుకున్నట్లు లెక్కలున్నా ఆర్థికపరమైన లావాదేవీలు మాత్రం అస్తవ్యస్తంగా ఉన్నట్లు తేలింది. వైసీపీ హయాంలో ఈ తరహా అక్రమాలు ఉమ్మడి గుంటూరు, కృష్ణాతో పాటు అనేక జిల్లాల్లో జరిగినట్లు అధికారులు గుర్తించారు. మొండి బకాయిలున్న గ్రూపులకు గత ప్రభుత్వంలో రుణాలు మంజూరయ్యాయి. చాలా మంది రుణాలు తీసుకుని బకాయిలు చెల్లించకపోవడంతో పేరుకుపోయాయి. టీం లీడర్లను మభ్యపెట్టి వైసీపీ నేతలు సున్నా వడ్డీ రాయితీని జేబుల్లోకి మళ్లించుకున్నారు. ప్రభుత్వ రాయితీ సొమ్ము, వడ్డీలు, మొండి బకాయిల రికవరీపై అధికారులు సమాలోచనలు చేస్తున్నారు.
ఈ ప్రొఫైలింగ్ యాక్టివిటీలో ఎక్సెప్ట్ ఒక ఎయిట్ థౌజండ్ గ్రూప్స్ తప్ప బ్యాలెన్స్ అన్ని గ్రూప్స్ కూడా సక్సెస్ఫుల్గా ప్రొఫైలింగ్ కంప్లీట్ అయింది. ఈ ఎయిట్ థౌజండ్ గ్రూప్స్ కూడా మొత్తం స్టేట్లో అన్ని జిల్లాల్లో కూడా యూఎల్బీస్లో పెండింగ్ ఉన్నాయి. ఈ ఎనిమిది వేల గ్రూపుల మీద కూడా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. మనకి మూడు రకాల రీజన్స్ అయి ఉండొచ్చు. ఒకటి, గ్రూపు యాక్టివ్గా లేక క్లోజ్ అయిపోయి ఉండొచ్చు, లేదంటే అసలు అది ఫేక్ గ్రూప్ అయి ఉండొచ్చు, లేదంటే రిసోర్స్ పర్సన్లో ఖాళీలు కొన్ని ఉన్నాయి, ఆ ఖాళీల వల్ల వాళ్ళ గ్రూప్స్ ఇంకా అవ్వకుండా ఉండే అవకాశం ఉంది. అలాగే రిసోర్స్ పర్సన్ యాక్టివ్గా లేకపోవడం వల్ల కూడా కొన్ని చోట్ల ఉండి కూడా వర్క్ చేయట్లేని కంప్లైంట్స్ కూడా కొన్ని చోట్ల వచ్చినాయి. సో కొన్ని గ్రూపులు ఊరినే నామకే వస్తే ఫామ్ అవుతాయి, మళ్ళీ వాళ్ళలో ఒకళ్ళిద్దరు లీడర్స్ మధ్యలో ఇష్యూస్ రావడం వల్ల, పొలిటికల్ ఇష్యూస్ రావడం వల్ల అలా కొన్ని గ్రూప్స్ సడన్గా క్లోజ్ అయి ఉంటాయి. కొన్ని గ్రూప్స్ లోన్ తీసుకుని ఉంటారు, లోన్ బకాయిలో ఉండి ఉంటే కొంతమంది కట్టకపోవడం, కొన్ని ఇష్యూస్ రావడం వల్ల ఆ గ్రూప్ పెండింగ్ ఉండొచ్చు. అలాంటి వాటికి బ్యాంక్ తరపున బ్యాంక్ లోన్ రికవరీ యాక్షన్ తీసుకుంటారు. ఆ లోన్ రికవరీకి కావాల్సినటువంటి సపోర్టు ఎంప్లాయీస్ ద్వారా మేము ఫీల్డ్ లెవెల్లో ఉన్న రిసోర్స్ పర్సన్స్, సిఇఓ, సిఎంఎంస్ ద్వారా ఇస్తాము. అసలు కంప్లీట్గా అది ఫేక్ గ్రూప్ అయితే అది ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి వాళ్ళు ఫ్రాడ్లెంట్గా ఫామ్ అయింది దాని మీద ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుంటాం.